అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఇరవై రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిథి దశమి నక్షత్రం పూర్వభద్ర కర్ణం వడిజ పక్షం కృష్ణపక్షం యోగం వైష్కుమాంబ రోజు గురువారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల దక్షిణం అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురువారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి. మకర రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మకర రాశి వారికి గురువారం నాడు ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ను చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన ఆనందాన్ని రప్పించగలదు. ప్రేమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే. పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీరు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తూ ఉండవచ్చు. కానీ చివరికి మీ రోజు మీ భాగస్వామి మిమ్మల్ని ఆనందంగా ఉంచుతుంది. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర లక్షణాలను తెస్తుంది. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. ఈరోజు మీ కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ మూడ్ను కృంగదీస్తుంది. ఆమె తన అనారోగ్యాన్ని అధిగమించేలాగా హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి. ప్రేమకున్న శక్తి ఏమంటే శక్తిని పునర్జీవింపచేయడంలో అమోఘమైనది. ప్రేమలో నిరాశ గురయ్యే ఉంటారు. కానీ మనసు పారేసుకోవద్దు. కారణం ప్రేమికులు ఊహాలోకంలో ఎప్పుడు జీవిస్తారు. వ్యాపారవేత్తలకు వారి అకస్మాత్తుగా అందుకునే లాభాలు అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు కాగలదు. కాలం విలువైనది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మీరు అనుకున్న ఫలితాలను అయితే సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో అవశ్యత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీకు వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ పాత రుణాలు తీర్చడానికి మీకు కొత్త రుణాలను అయితే చేస్తారు.
వ్యాపార పరంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అయితే చేయకండి. ముఖ్యమైన కార్యక్రమాలు మీరు వాయిదా వేయడం మంచిది. ఆదాయ మార్గాలు కూడా ఈరోజు కొద్దిగానే ఉంటాయి. గృహ వాతావరణం చికాగ్గా ఉండడం వల్ల ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కూడా కలుగుతాయి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు వారి జీవితాన్ని మార్చే ఒకరిని కలుసుకోవచ్చు. వారు చాలా ఆనందాన్ని అయితే తెస్తారు. ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది. కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈరోజు ప్రయాణం చేయబడుతుంది. కొంతకాలంగా ఉద్యోగం కోరుకునే వారు వారు చేస్తున్న అన్ని ప్రయత్నాలకు ప్రతిఫలం లభించకపోవచ్చు. ఈరోజు ఇంజనీర్లకు చాలా బిజీగా ఉంటుంది. వారికి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. అకౌంటెంట్లు తమ ప్రస్తు ప్రస్తుత ప్రాజెక్టులు ముగించే ముందు నిపుణుల సలహాలు తీసుకోవాలి. లేకపోతే వారి సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈరోజు మీ ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆర్థిక పరంగా అంతా బాగానే ఉంటుంది. మీకు కావాలనుకున్న విధానంగా చాలా వరకు కూడా నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్లో మెరిపించి మరిపించే రోజుగా ఉంటుంది. చికాకును, అసౌకర్యాన్ని వినిపించే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరే దర్జాగా గడపవలసిన సమయంగా ఉంటుంది. మీ ప్రేమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమను ఉన్నట్టు తెలుసుకున్నారుగా. ఇంకా మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది. పని పరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది. మీరు ఈరోజు మీ కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని అయితే జాగ్రత్తగా నడపాలి. లేనిచో మీరు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉన్నది. ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురి అవుతారు. మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. గృహమున ఈరోజు చిత్ర విచిత్రమైన సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి. సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అయితే అందుతాయి. నూతన కార్యక్రమాలకు ఈరోజు మీరు శ్రీకారం చుడతారు. అవసరానికి కుటుంబ సభ్యుల నుండి తన సహాయం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు. ఈరోజు కుటుంబంతో కలవడం ఈరోజు మీ పెద్దవారికి చాలా ఆనందపరుస్తుంది. వారు పిల్లలు మరియు కుటుంబంలోని ఇతర సభ్యులతో సమావేశించడానికి ఇష్టపడతారు. నిరుద్యోగులైన వారు ఉద్యోగం పొందడానికి తగినంత ప్రయత్నం చేయకపోవడం వల్ల వారి తల్లిదండ్రులను మరియు వారి కుటుంబ సభ్యులు మందలించవచ్చు. మీకు చట్టపరమైన కేసులు ఏమైనా ఉంటే ఈరోజు కోర్టులో అనవసరంగా ఆలస్యం కావచ్చు. కేటు కేసు వాయిదా పడవచ్చు లేదా కోర్టు కొత్త తేదీని ఇవ్వచ్చు. షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో పాల్గొనేవారు ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి దూరంగా ఉంటారు.
ఈరోజు మీ స్నేహితుడి జ్యోతిష మార్గదర్శకత్వం ద్వారా మీ ఆరోగ్యం పరిస్థితిని చక్కపరచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు బుధవారం రాక మిమ్మల్ని ఆరు అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీ కుటుంబంతో కొంత సమస్యలున్నాయి, కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీ స్నేహితులు మీతో లేకపోయినా ఉన్నట్టుగా అనుభూతి చెందుతారు. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళలు ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి. ఈరోజు మీ సాయంత్రం సమయాన్ని మీ సహ ఉద్యోగులతో గడుపుతారు. చివర్లో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు. ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు అనుకూలంగా ఉండవచ్చు. ఈరోజు ఉద్యోగంన అధికారులతో చర్చలు అయితే ఫలిస్తాయి. సోదరుల నుండి ధన సహాయం కూడా ఈరోజు మీకు లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. మంచి మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు. వృత్తి వ్యాపారంలో మరింత ఉత్సాహంగా పనిచేసి లాభాలనైతే ఈరోజు మీరు అందుకుంటారు. ఈరోజు దైవ శివ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు. తమ ప్రయాణంలో చేరమని అన్వేషకుల బృందం మిమ్మల్ని ఆహ్వానించవచ్చు. దీనితో మీ కల సాకారం అవుతుంది. మీరు ఎల్లప్పుడూ ప్రయాణాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటారు. వ్యక్తిగత ఆస్తి లావాదేవీలు సజావుగా సాగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు ఈరోజు విశ్రాంతి తీసుకోవచ్చు. వ్యవస్థాపక స్ఫూర్తి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు. వారి తమ కెరియర్లో ముందుకు సాగగలరు. అలాగే పార్టీలో ఉన్నత స్థానంలో సాధించగలరు. ఆర్థిక వ్యవహారాల్లో కఠినమైన నియంత్రణ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీకు సహాయపడుతుంది. మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారో వాటిని చేయడానికి ఈరోజు అత్యుత్తమమైన రోజు. ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏమైనా కొనండి. మీరు చేయాలనుకున్న పనిని ఈరోజు ఎమోషనల్గా సాధించబోతున్నారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంటుంది. ఎటు చూసినా చక్కటి గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఈరోజు మీరు మర్యాదపూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలను మీ భాగస్వామి నుండి పొందుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీ జీవితంలోని ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు. ఈ మాటలు కుటుంబంలోని కొంతమందిని ఇబ్బంది పెడతాయి, కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు. మీ చుట్టూ ఉన్నవారు మీకు మీ శ్రీమతికి మధ్య అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును. దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు. మకర రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మకర రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చేసి మీ ప్రేయసికి ఉత్సాహంగా ఉండే వీలివి లేదా ప్రదర్శన వస్తువులా ఉండే తెల్ల పాత్ర జతగా ఇవ్వండి. జీవితం హాయిగా ఉంటుంది. మరి అన్ని లక్ష్యాలు సకాలంలో పూర్తవుతాయి. కానీ వ్యాపార విషయంలో ఏదైనా ఒప్పందంపై సంతకం చేసే ముందు న్యాయ నిపుణులు సంప్రదించండి. మోసపూరిత అవకాశాలు ఉండవచ్చు. వీలైతే మీ భాగస్వామి ఒప్పందాలను మరొక రోజుకి నెట్టి మీ భాగస్వామిని ఇతరులను అంచనా వేయండి. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సరే సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ను చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన రోజుగా ఈరోజు మీరు కలవబోతున్నారని చెప్పవచ్చు. ప్రియమైన వారు లేకుండా కాలం గడవడం కష్టమే. పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. మీ యాత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. కుటుంబీకులతో మీ సమయం కష్టంగా గడుస్తుండవచ్చు. కానీ మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందంతో ముంచెత్తుతుంది.